కమేడియన్ వేణు తెరకెక్కించిన balagam మూవీలో క్లైమాక్స్ సాంగ్ పాడి గుర్తింపు తెచ్చుకున్న గాయకుడు మొగిలయ్య ఇక లేరు. వరంగల్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈ గురువారం ఉదయం తుది శ్వాస విడిచారని తెలుస్తుంది. అయితే మొగిలయ్య మరణానికి కారణం ఆయన అనారోగ్య సమస్యలని ఆయన కుటుంబ సభ్యులు చెబుతున్నారు. మొగిలయ్య గత కొన్ని నెలలుగా కిడ్నీ, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారని వారు అంటున్నారు. ఇక ఆయన అనారోగ్య పరిస్థితి తెలుసుకున్న తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు గతంలో ఆయనకు ₹1,00,000 ఆర్థిక సాయం కూడా చేశారట. ఇలా కేవలం రాజకీయ రంగానికి చెందినవారే కాదు, సినీ రంగానికి చెందినవారు కూడా ఆయన ఆరోగ్యం మెరుగుపడాలని గతంలో ఆర్థిక సాయాలు చేశారట. మెగాస్టార్ చిరంజీవి మరియు బలగం దర్శకుడు వేణు కూడా మొగిలయ్య కుటుంబానికి ఆయన వైద్య నిమిత్తం ఆర్థిక సాయం అందించారట. ఇక మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే ఏకంగా అతనికి ఇల్లు కట్టిస్తానని కూడా హామీ ఇచ్చారట. కానీ ఈలోపే మొగిలయ్య ఇలా అర్ధాంతరంగా చనిపోవడం ఆయన అభిమానులు శోకసంద్రంలోకి నెట్టేసింది. మొగిలయ్య వయసు దాదాపు 67 సంవత్సరాలు ఉంటుందని సమాచారం అందుతుంది. ఈయనకు balagam సినిమా రిలీజ్ తర్వాత రెండు కిడ్నీలు పాడైపోతే తరచూ డయాలసిస్ చేస్తూ ఆయన ఆరోగ్యం కాపాడుకుంటూ వచ్చారు. ఇక ఈ కిడ్నీ సమస్యల కారణంగా పాపం మొగిలయ్య కంటి చూపు కూడా కోల్పోవడం జరిగిందట. ఒకవేళ ఇవే అనారోగ్య సమస్యలు కనుక తనకు balagam సినిమా ఆఫర్ రాకముందు వచ్చి ఉంటే ఆ సినిమా కోసం క్లైమాక్స్ పాట పాడలేకపోయేవాడినని గతంలో మొగిలయ్య ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మీరు ఇలాంటి మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.